నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు సంబంధించి కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత మొదటి కేసులో మనం చూసుకుంటే ప్రవాస కార్మికుడికి అనుకూలంగా కువైట్ కోర్టు తీర్పునిచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో కొత్తగా అమల్లోకి వచ్చిన రెసిడెన్సీ చట్టం ప్రకారం మొదటి కేసులో ప్రవాస కార్మికుడికి అనుకూలంగా తీర్పు వచ్చింది. కొత్త నివాస చట్టంలోని ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం కార్మికుడి జీతాల బకాయిలు చెల్లించడంలో విఫలమైన కంపెనీ యజమానికి కోర్టు ఐదు వేల దినార్ల జరిమానా విధించింది. కొత్త రెసిడెన్సీ చట్టంలోని ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అనుమతి లేకుండా ప్రవాసులను నియమించడం, వారిని మూడో వ్యక్తికి పని చేయడానికి బలవంతం చేయడం, ప్రవాస కార్మికుడి జీతం ఇవ్వడంలో జాప్యం చేయడం లేదా ఒప్పందం చేసుకున్న పనికి బదులుగా మరొక పని చేయమని బలవంతం చేయడం శిక్షార్హమని చెప్పేసి ప్రవాస కార్మికుడి జీతాలు చెల్లించనందుకు గాను రెండు వేల ఇరవై నాలుగు జులై పదహైదవ తేదీన Kuwait criminal investigation department company యజమాని పైన కేసు నమోదు చేసింది. ప్రవాసుల రెసిడెన్సీ చట్టానికి సంబంధించిన ఆర్టికల్స్ రెండు వేల ఇరవై నాలుగు నాటి చట్టం నూట పదకొండులోని ఒకటి బై పంతొమ్మిది, ఏడు బై ఇరవై ఏడు అలాగే ఇరవై తొమ్మిది ప్రకారం యజమానికి శిక్ష విధించాలని పబ్లిక్ ప్రాసిక్యూషన్ చేసిన అభ్యర్థనను కోర్టు ఆమోదించింది. కొత్త రెసిడెన్సీ చట్టం అమల్లోకి రాకముందే కేసు నమోదైందని, అందువల్ల నిందితుడిపైన మోపిన సెక్షన్లు చల్లవని చెప్పేసి ప్రతివాది వాదించారన్నమాట. అయితే కోర్టు ఈ వాదన తోసిపుచ్చింది. కేసు నమోదు తేదీకి మించి ఈ కేసులో మనస్సాక్షిని కోర్టు పరిగణలోకి తీసుకుందని చెప్పేసి జస్టిస్ మిషరీ ఆల్ బైజా నేతృత్వంలోని కోర్ట్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టెన్స్ తన యొక్క తీర్పులో పేర్కొందన్నమాట. ప్రస్తుతం కొత్త చట్టం అయితే అమల్లోకి రావడం జరిగింది. కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రవాస కార్మికుడికి అనుకూలంగా తీర్పు వచ్చిందనమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్ చట్టాల్లో మార్పు చేసుకుంటూ కువైట్లో ఉన్న ప్రవాసులను కువైట్ ప్రభుత్వం గుర్తిస్తూ ముందుకు వెళుతూ ఉంది. ఇది శుభ పరిణామం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.